ప్రతి మనిషి సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. ఎప్పుడైతే అలా జరుగుతుందో వారి కుటుంబం అంతా ఆనందంగా ఉంటుంది, అలాగే వారి బంధుమిత్రులు ఆనందంగా ఉంటారు, అలాగే సమాజం మీద కూడా దాని యొక్క ప్రభావం ఉంటుంది. ఇలా సంతోషానికి కారణమయ్యేటువంటి డోపమైన్ అనేది ఒక వాహక పదార్థం, అంటే మెసెంజర్ సబ్స్టెన్స్ గా చెప్పుకోవచ్చు. అలాగే న్యూరో ట్రాన్స్మిటర్ గా చెప్పుకోవచ్చు, అంటే న్యూరాన్ల మధ్య సంకేతాలను పంపిణీ చేసేదిగా చెప్పుకోవచ్చు. ఇది మానసిక ఆనందాన్ని అలాగే భావోద్వేగాలను నియంత్రించడం కూడా చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా మోటార్ రియాక్షన్స్ లో కూడా కీలకమైన పాత్ర పోషిస్తూ ఉంటుంది. ఇది సంతోషాన్ని కలిగించడం ఒక్కటే కాకుండా అనేక జీవక్రియల్లో పాలు పంచుకుంటూ ఉంటుంది. ఉదాహరణకి రక్త ప్రసారంలో పాలు పంచుకుంటుంది, జీర్ణక్రియలో, అలాగే ఎగ్జిక్యూటివ్ ఫంక్షనింగ్ లో పాలు పంచుకుంటుంది, అలాగే గుండె, మూత్రపిండాల యొక్క ఫంక్షన్లో కూడా పాలు పంచుకుంటూ ఉంటుంది. జ్ఞాపక శక్తికి దృష్టి కేంద్రీకరణ విషయంలో కూడా దీని యొక్క భాగస్వామ్యం ఉంటుంది. అలాగే వ్యక్తి యొక్క మూడ్, అలాగే భావోద్వేగాలు, అలాగే మోటార్ కంట్రోల్, అలాగే పెయిన్ ప్రాసెసింగ్ లో కూడా ఇది పాలు పంచుకుంటూ ఉంటుంది. అలాగే ప్యాంక్రియాటిక్ ఫంక్షన్లో, అలాగే ఇన్సులిన్ రెగ్యులేషన్లో కూడా ఇది పాలు పంచుకుంటూ ఉంటుంది. ఇంకో విశేషం ఏమిటంటే ఆనందంలో, అలాగే అభినందనపూర్వక ప్రవర్తనలో కూడా పాలు పంచుకుంటూ ఉంటుంది. అలాగే నిద్రలో, అలాగే ఒత్తిడి, అలాగే ఒత్తిడికి స్పందించే విధానంలో కూడా దీని యొక్క పాత్ర ఉంటుంది. ఎప్పుడైతే ఈ డోపమైన్ సరిగ్గా విడుదలవుతుందో అందమైన ఆనందమైన మూడ్ కొనసాగుతూ ఉంటుంది. మనిషి యొక్క జీవితంలో చైతన్యంలో కానివ్వండి, ఆశావహ దృక్పథంలో కానివ్వండి, ప్రోత్సాహంలో కానివ్వండి, సంతోషంలో కానివ్వండి, దీని యొక్క పాత్ర ఎంతో విశేషం. మనలో చాలా మందికి చాలా చాలా లక్ష్యాలు ఉంటాయి. అయితే వాటిని చేరుకోవటానికి ఎంతో సాధన కావాలి, ఓర్పు కావాలి, నేర్పు కావాలి. అయితే అందరూ ఆ లక్ష్యాలను సాధించగలుగుతున్నారా? మరి కొంతమంది మాత్రమే ఇలా లక్ష్యాలు చేరుకోవటానికి కారణం ఏమై ఉంటుంది అనే దాని మీద పరిశోధనలు చేశారు. అమెరికాలో ఉన్నటువంటి మసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ MITకి చెందినటువంటి శాస్త్రవేత్తలు మన మెదడులో లక్ష్యాలని సాధించడానికి అవసరమైనటువంటి ఓర్పు, నేర్పులకి మూలం ఎక్కడ అనే విషయం మీద పలు పరిశోధనలు చేశారు. ఈ పరిశోధనల ద్వారా మన మెదడులో ఉండేటువంటి న్యూరో ట్రాన్స్మిటర్, ఇందాక మనం చెప్పుకున్నట్టుగా డోపమైన్ అనేది మనం కోరుకున్న లక్ష్యాలను సాధించాలన్న ప్రేరణ కలిగిస్తోంది అని గుర్తించారు. మన మెదడులో ఉండేటువంటి వివిధ కణాల మధ్య సమాచారాన్ని ప్రసారం చేసే రసాయనంగా డోపమైన్ చెప్పుకోవచ్చు. ఈ డోపమైన్ సరిగ్గా పనిచేయలేదు అనుకోండి, శరీరంలో ఉండేటువంటి కండరాలు ఒక్క అంగుళం కూడా కదలవు.
ఈ డోపమైన్ తక్కువగా విడుదలయ్యేటువంటి వాళ్ళలో పార్కిన్సన్ వ్యాధి వచ్చేటువంటి అవకాశం కూడా ఉందని చెప్పి వైద్య నిపుణులు తెలియజేస్తున్నారు. అలాగే డోపమైన్ స్థాయి అధికంగా ఉత్పత్తి అయినటువంటి వాళ్ళలో ఉన్మాదం వచ్చేటువంటి అవకాశం ఉంది, భ్రమలకు గురయ్యేటువంటి అవకాశం ఉంది, భ్రాంతులకు గురయ్యేటువంటి అవకాశం ఉంది, స్కిజోఫ్రీనియాకు దారితీసేటువంటి అవకాశం ఉంది. మనిషి యొక్క ఉద్వేగాలని ఈ డోపమైన్ నియంత్రిస్తూ ఉంటుంది. అందుకనే దీన్ని కొంతమంది ఫీల్ గుడ్ న్యూరో ట్రాన్స్మిటర్ అని కూడా అంటూ ఉంటారు. ఎవరికైనా సరే వారి యొక్క సామర్థ్యానికి అలాగే శక్తియుక్తులకి తగినటువంటి ప్రోత్సాహం, గుర్తింపు కొరవడింది అనుకోండి, మాణిక్యాలు కూడా మట్టిలోనే ఉండిపోతాయి. అలాగే జీవితంలో కుటుంబ సభ్యులు కానివ్వండి, లేకపోతే బంధుమిత్రులు కానివ్వండి, లేకపోతే స్నేహితులు కానివ్వండి, లేకపోతే ఎవరైనా సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా సరే కష్టపడి పనిచేస్తున్నారు అన్నా, అలాగే వ్యక్తిగత నైపుణ్యాలు కలిగి ఉన్నారన్నా వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉండాలి. కొంతమంది అదే పనిగా ఎదుటి వారిలో ఉండేటువంటి లోపాలని వెతకడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఉదాహరణకి 99% ఒక వ్యక్తిలో గొప్ప విషయాలు ఉన్నాయి అనుకోండి, అవన్నీ మానేసి ఆ 1% ఉన్నటువంటి లోపాలను ఎత్తి చూపడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఒక పొగడ్త ఆత్మవిశ్వాసాన్ని పెంచుతూ ఉంటుంది. అలాగే ఒక పొగడ్త భరోసా ఇస్తుంది. అలాగే ఉన్నత శిఖరాలు అధిరోహించేలా సహాయపడుతూ ఉంటుంది. జీవితంలో ఏదైనా సాధించినప్పుడు డోపమైన్ విడుదలవుతూ ఉంటుంది. ఉదాహరణకి ఒక భార్య కష్టపడి భర్త కోసం చక్కటి వంటకాన్ని తయారు చేసి ఎప్పుడు ఆయన వస్తారా, ఎప్పుడు వండి వడ్డించుదామా అని ఎంతో ఆనందంగా ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉంది అనుకోండి. తీరా వచ్చాక ఆ భర్త కొంచెం ఉప్పు వేస్తే బాగుండేది, పెద్ద రుచిగా లేదు అంటే ఆమె పడిన కష్టం, ఆమె యొక్క ప్రేమ, ఆమె యొక్క ఆనందం ఇవన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీరే కదా. అదే చాలా బాగుంది, నువ్వు చాలా బాగా చేసావు అంటే ఆమె పొందేటువంటి అనుభూతి, ఆమె పొందేటువంటి సంతోషం వర్ణించశక్యమా? ఎప్పుడైతే ఇలా ఒక చిన్న ప్రశంస వల్ల మనస్సు ఆనంద డోలికల్లో తేలియాడుతూ ఉంటుందో హ్యాపీ హార్మోన్స్ విడుదలవుతూ ఉంటాయి. అంటే హార్మోన్ హ్యాపీనా, లేకపోతే హ్యాపీగా ఉన్నప్పుడు హార్మోన్ రిలీజ్ కావటమా, లేకపోతే హ్యాపీగా ఉండాలి అంటే హార్మోన్ రిలీజ్ అవసరమా అనేది అందరూ ఆలోచించాలి. మనిషి యొక్క జీవితం చాలా విలువైనది. మరి ఇటువంటి విలువైన జీవితం ఎందుకు? ప్రతి మనిషి సంతోషంగా ఉండటానికే కదా. లేకపోతే జీవితానికి సార్థకత ఏముంటుంది? నిత్యం కోపతాపాలతో, చిరాకు పరాకులతో ఎందుకు ఈ జీవితం యాంత్రికంగా ముగిసిపోతుంది? నిరంతరం ఆశావాదాన్ని పెంచుకుంటూ ఉండాలి, నిరాశావాదాన్ని పారద్రోలుతూ ఉండాలి. ఎందుకంటే మనిషి ఆశాజీవి కదా. మన సామ్రాజ్యానికి మనమే మహారాజు, మనమే మహారాణి అన్న విధంగా జీవితం సాగాలి. ఎవరి సౌందర్యం, ఎవరి వ్యక్తిత్వం, ఎవరి గొప్పతనం వారిదే.
ఒక విద్యార్థి చాలా కష్టపడి చదివి పరీక్షలు రాశాక ఉన్నత లక్ష్యాన్ని సాధించాడు, ఛేదించాడు అనుకోండి, మంచి మార్కులు సంపాదించాడు, ర్యాంకులు సాధించాడు అనుకోండి, ఆ విషయం తెలిసిన వెంటనే అతని మనసు ఉప్పొంగిపోతుంది. అటువంటి సమయంలో డోపమైన్ విడుదలవుతుంది. అలాగే ఒక నిరుద్యోగి ఉద్యోగాన్ని సాధించినప్పుడు, అలాగే ఒక ఉద్యోగి తన ఉన్నత స్థాయికి చేరినప్పుడు, ప్రమోషన్ సాధించినప్పుడు, అలాగే ఒక రాజకీయ నాయకుడు ఎన్నికల్లో గెలిచినప్పుడు, అలాగే ఒక క్రీడాకారుడు ఆటల్లో గెలిచినప్పుడు, అలాగే జీవితంలో ప్రేమలో సఫలీకృతమైనప్పుడు, అలాగే నిర్దేశించినటువంటి లక్ష్యాలను చేరుకున్నప్పుడు ఆ హాయి, ఆ ఆనందం, ఆ అనుభూతి మాటలతో చెప్పగలమా? మరి ఇటువంటి సమయంలో డోపమైన్ విడుదలవుతూ ఉంటుంది. ఎప్పుడైతే డోపమైన్ విడుదలవుతుందో చురుకుదనం వస్తుంది, ఉల్లాసం వస్తుంది, ఉత్సాహం పెరుగుతుంది, ఏకాగ్రత, అంకితభావం, సాధించాలనేటువంటి తపన పెరుగుతూ ఉంటుంది. మరి ఇలా ఆనందానికి, సంతోషానికి మూల కారణమైనటువంటి డోపమైన్ వివిధ రకాల క్రియలను నియంత్రిస్తూ ఉంటుంది. అలాగే మనల్ని నిత్యం ఉత్తేజపరుస్తూ ఉంటుంది, క్షణం క్షణం ఉత్సాహంగా ఉండేలాగా సహకరిస్తూ ఉంటుంది. ఇది లేకపోతే భావాలు ప్రకటించడం కష్టం కదా. అలాగే శరీరం ఎంత ఎలర్ట్గా ఉండాలో కూడా ఇది నిర్దేశిస్తూ ఉంటుంది. జీవితం ఆనందమయంగా ఉండాలి, సంతోషభరితంగా ఉండాలి అని కీలక పాత్ర పోషిస్తూ ఉంటుంది. అంతేకాదు, వ్యక్తిత్వ వికాసం పెంపొందించడానికి కూడా సహాయపడుతూ ఉంటుంది. ఇంకా అనేక విధాలుగా సహకరిస్తూ ఉంటుంది. మనం నిత్యం ఆనందంగా, సంతోషంగా ఈ జీవితానికి పరమార్థానికి కలిగించే విధంగా ప్రయత్నం చేయాలి. సాటి వ్యక్తికి ఉపకారం చేయకపోయినా పర్వాలేదు, అపకారం మాత్రం చేయకూడదు. అలాగే ఎదుటి వ్యక్తిలో ఉండేటువంటి తప్పుల్ని ఎనటానికి ఎప్పుడూ ప్రయత్నించ. ప్రతి మనిషి.